హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Devi Pamireddy. అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఇవాల్టి వీడియో వచ్చేసి ప్రశాంతంగా మిద్ది పైన నేను చేసినటువంటి sadda rotte అలాగే గుత్తివంకాయ కర్రీ చాలా అంటే చాలా హ్యాపీగా ప్రశాంతంగా చేసుకొని తిన్నాము. ఇంకా పాప కూడా ఆ రోజు సండే కాబట్టి చాలా బిజీగా ఉండిపోయాము. పాపని హాస్టల్ దగ్గరికి వెళ్ళి తీసుకురావడము, అంటే డెంటల్ చెకప్ కోసము, మళ్ళీ నైట్ కూడా నేను తనని స్కూల్లో వదిలేసి రావడము, ఆ రోజంతా బిజీ బిజీగానే గడిచిపోయింది సండే రోజున. ఇంకా మార్నింగ్ కూడా రొట్టె చేశాను, అలాగే ఈవినింగ్ కూడా నేను రొట్టె చేశాను, sadda rotte అలాగే గుత్తివంకాయ కర్రీ. మరి గుత్తివంకాయ కర్రీ నా స్టైల్లో నేను ఏ విధంగా తయారు చేస్తానో ఒకసారి చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఇది చూడండి, మొదటగా నేను ఏమేమి ఐటమ్స్ అయితే తీసుకున్నానో చూడండి. గుత్తి వంకాయ మసాలా కర్రీ కడాయి పెట్టేసుకొని అది హీట్ అయినాక ఒక గుప్పెడు శనగిత్తనాలు, అలాగే ధనియాలు ఒక 2 స్పూన్లు, జీలకర్ర 1 స్పూను, కొబ్బరి వచ్చేసి మనము ఒక గుప్పెడంతా, అలాగే నువ్వులు కూడా ఒక గుప్పెడన్ని, ఎండు మిరపకాయలు కారం తగినట్లుగా నేను ఒక 15 అయితే తీసుకున్నాను. ఇవన్నీ కూడా దూరగా వేయించేసుకోవాలండి. ఇలా దూరగా వేగిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసేసుకొని అది పౌడర్లాగా అయిన తర్వాతనే కొంచెం అల్లము, వెల్లుల్లి, అలాగే ఒక పెద్ద ఎర్రగడ్డ కూడా వేసేసి చింతపండు, ఉప్పు, పసుపు మొత్తం అన్నీ కూడా మసాలాలోకే వేసేసాను. తర్వాత ఇంకా మసాలా పేస్ట్ పక్కన పెట్టేసి వంకాయలకన్నీ నేను ఇట్లాగా మధ్యలోకి 4 గీట్లు వచ్చేలాగా మనం కట్ చేసుకోవాలి. ఈ విధంగానే నేను వీడియోలో చూపించాను కదా అలాగా. ఇంకా అవన్నీ కట్ చేసుకొని ఉప్పు నీళ్ళలో వేసుకున్న తర్వాత వాటర్ అంతా ఇదిలిచ్చేసి ఆయిల్లో మనము ఫస్ట్ ఇలాగనే మగ్గించాలి. కొద్దిగా జస్ట్ ఒక 2 నిమిషాలు అలా మగ్గించేసి పక్కన తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి అవన్నీ. అదే కడాయిల్లోనే మనము తిరువాత వేసేసుకొని కొన్ని పోపు దినుసులు, అలాగే కరివేపాకు, ఎండుమిరపకాయలు వేసేసి ఈ మసాలా అనేది ఉంది కదా మనము పేస్ట్ చేసి పెట్టుకున్నది, ఆ మసాలా అంతా వేసి అది కొంచెం బాగా ఉడుకుతున్నప్పుడు ఇందులోకి మనము వంకాయలని ఆల్రెడీ ఫ్రై చేసుకున్నాం కాబట్టి అవి మసాలా ఉడికిన తర్వాత కొద్దిగా వేసుకుంటే మెత్తబడిపోతాయి త్వరగానే. ఇంకా అన్నీ వేసేసి కొంచెం వాటర్, మనకు ఇవన్నీ మనం కొబ్బరి, మనము శనగిత్తనాలు, నువ్వులు వేసాం కాబట్టి గట్టి పడిపోతుంది కాబట్టి కొంచెం వాటర్ ఎక్కువగానే కొద్దిగా వేసేసుకొని బాగా మెత్తగా ఉడికించుకుంటే వంకాయలు చాలా బాగుంటాయి, సాఫ్ట్గా కూడా వస్తుంది. చివరగా ఇప్పుడు కూరలోకి కొద్దిగా కొత్తిమీర వేసేసి ఇంకా ఒకసారి కలిపి పక్కన పెట్టేశాను. ఇంకా దించేసాను కూరని. ఇంకా ఇప్పుడైతే sadda rotte చేద్దామనేసి సద్దపిండిని కలిపాను. నేను ఒక గ్లాసు, మన పెద్ద గ్లాసు ఉంటుంది కదా, 1/4 కేజీ గ్లాసు, దానంత వాటర్ తీసుకొని ఉప్పు వేసేసి బాగా వేడిగా వాటర్ని బాయిల్ చేశాను.
ఆ వేడి నీళ్ళల్లోకి పిండి పోసేసి బాగా ఫస్ట్ అంతా ఒక గరిటెతో కలిపేసి ఇలా ముద్దగా మొత్తం అంతా బండపైన వేసేసి కలిపేసాను నేను. తర్వాత చూడండి, మనకి ఎంత అవసరమవుతుందో అంత పిండి తీసుకొని ఇలా చేతిలోనే మనం చేసిన తర్వాత ఇలా చేయాలి. నేనైతే బట్ట మీద చేద్దామనేసి ట్రై చేశానండి. పూర్వ పద్ధతిలో అంటే ముందు కాలంలో ఇలాగే చేసేవాళ్ళంట. బట్ట పైన తట్టడం కూడా బాగుంటుంది, అంటే గలీజ్ అనేది ఉండదండి, నీట్గా ఉంటుంది. పిండి పైన అయితే చుట్టూ పిండి చల్లిపోతుంది కదా, ఇలా బట్ట అయితేనా చాలా నీట్గా ఉంటుంది, పెన్నం పైన కూడా అలాగే ఆ స్టవ్ దగ్గర అంతా కూడా. కానీ బట్ట మీద తట్టడం అంటే చాలా కష్టమే, అది జరగనే జరగదనమాట, అది అలవాటు ఉండాలా. కాబట్టి నేను ఇంకా బట్ట మీద అయితే మన వల్ల కాదు, టైం వేస్ట్ అవుతుందనమాట, నిదానం అవుతుంది. అందుకని ఇలా మళ్ళా నేను చూడండి పిండి పైననే వేసి చేస్తున్నా, చాలా ఫాస్ట్గా అయిపోతుంది, చాలా ఈజీగా కూడా. నేనైతే రొట్టెలు చేయడం చాలా బాగా నేర్చేసుకున్నాను. మేము ఎక్కువ కూడా రొట్టెలు చేయను నేను, ఈ మధ్యకాలం చేస్తున్నాను. అయినా నేను ఎంత బాగా చేస్తున్నాను అంటే అది మన గురించి మనం గ్రేట్గా చెప్పాలి కదా, అందుకు చెప్తున్నాను. అంతేగాని చాలామందికి వచ్చులేండి రొట్టె చేయడము. నా విషయం నేను చెప్తున్నాను అంతే, అది నా గ్రేటే కదా రొట్టె చేయడం వస్తుంది అంటే, అందుకు చెప్తున్నా. చూడండి రొట్టె కూడా ఎంత నీట్గా వచ్చింది కదా. చూడండి గుత్తివంకాయ కర్రీ చూడండి, నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి అట్లే చూస్తుంటే ఎంత బాగుందో, టేస్ట్ కూడా సూపర్ ఉండిందండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది గుత్తివంకాయ కర్రీ. ఒకసారి ఇలా ఈ మసాలా వేసి మీరు చేయండి, చాలా బాగుంటుంది. అసలు మనం పొట్టలో మన గ్యాస్ ప్రాబ్లం కూడా ఉండదు. మనం మసాలా కర్రీ తింటే మనకి ఒక్కొక్కసారి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వస్తుంటుంది కదా, అదే తేపులు వస్తుంటాయి. అలా ఏమీ ఉండదు, చాలా హాయిగా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, తెలిసిన వాళ్ళైతే ఓకే అండి, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. ఇలా చేయండి ఒకసారి మసాలా వేసి, చాలా బాగుంటుంది. ఇది ముద్దకి కానీ రొట్టె కాంబినేషను చపాతీ కానీ సూపర్గా ఉంటుందండి ఈ కర్రీ. నేను ఎక్కువగా చేస్తూ ఉంటాను. ఇంకా రొట్టెను కూడా సిమ్లో పెట్టి బాగా కాల్చేసాను, చూశారు కదా ఇంతవరకు. చాలా అంటే చాలా బాగా వచ్చాయి రొట్టెలు. 2 రొట్టెలు కాల్చాను అంతే నేను, పిండి పైన 2, అలాగే బట్ట పైన 1 కాల్చాను నాకు పాప కోసము మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఇది. చూడండి ఎంత పొరలు పొరలుగా ఎంత బాగా వచ్చాయి చూడండి రొట్టెలు, సూపర్గా వచ్చాయండి అసలు. ఇది సద్దపిండి. సద్దపిండి కొంచెము జిగటగా అంటే చాలా మెత్తగా అయిపోతుంది. వాటర్ని మనం చూసుకొని కలుపుకోవాలన్నమాట. చాలా అంటే చాలా బాగా వస్తాయి రొట్టెలు, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. మా పాప కూడా సూపర్గా ఉందని చెప్పింది, టేస్ట్ అంత బాగుండిందండి. మార్నింగ్ ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసేసి నేను ఇక్కడ చర్చికి వెళ్ళాను. మా ఆయన క్యారీ ఇచ్చేసి అలాగే చర్చికి వెళ్ళేసాను. చర్చి నుంచి 12:30కి మళ్ళీ నేను పాపని స్కూల్ దగ్గరికి వెళ్ళి హాస్టల్ దగ్గర పికప్ చేసుకొని ఇక్కడ డెంటల్ హాస్పిటల్కి అయితే వచ్చాను. డెంటల్ హాస్పిటల్లో పాపకి క్లిప్ వేయించాం కదా, అది చెకప్ ఉన్నింది మంత్లీ మంత్లీ, అందుకు వచ్చాను. ఇంకా అక్కడ కూడా చూపించేసి పాపని ఇంటికైతే తీసుకొచ్చాను అనమాట. మధ్యాహ్నం 2, 2:30 అవుతుంది ఆ టైము. ఇంకా వచ్చి అందరం భోంచేసుకున్నాము. తర్వాత ఇంకా మధ్యలో కొన్ని స్కిట్ అత్త కోడళ్ళ స్కిట్లు కూడా చేశామండి. నేను మా హనీ ఇద్దరము. అదే శారీనే ఇది. ఇంకా మా హనీ కూడా శారీలో కనిపిస్తుంది చూడండి మీకు. ఇంకా స్కిట్ అయిపోయిన తర్వాత 4 o'clockకి మళ్ళీ మిద్దెపైకి రొట్టె చేద్దామనేసి వచ్చాము. అమ్మ కూడా వచ్చింది, అందుకోసమే ఇంకా అమ్మ పిల్లలు ఉన్నారు కదా, కాఫీ చేసుకుందామనేసి ఈవినింగ్ టైం ఫస్ట్ కాఫీ చేస్తున్నాను. కాఫీ పెట్టేసి పాలు ఒక పక్క, ఇంకా ఇక్కడ సద్దపిండి కూడా కొంచెం ఉండిందనమాట. ఇంకా సద్దపిండి కూడా ఎక్కువ రోజులు ఉంటే కూడా రొట్టె అనేది సరిగ్గా రాదు, విరిగిపోతుంది అనమాట. ఏదైనా జొన్నపిండి కావచ్చు, సద్దపిండి కావచ్చు. అందుకే ఇది ఇంకా చాలా రోజుల నుంచి ఉంది అనేసి రొట్టెలు ఈరోజే ఈవినింగ్ కూడా అమ్మ వచ్చింది కదా, మార్నింగ్ నేను 2-3 రొట్టెలే చేశాను. అందుకోసమే ఇంకా ఇప్పుడు అందరు తింటారనేసి మళ్ళీ ఈవినింగ్ కూడా చేస్తున్నాను. రొట్టెలు అంటే చాలా ఇష్టం అండి మాకు, అందుకోసమే ఇంకా ఈవినింగ్ కూడా చేస్తున్నా. ఇంకా పాలు కూడా చూడండి కాఫీ కలుపుతున్నాను. అక్కడ వచ్చేసి పిండికి వేడి నీళ్ళు అనేది కాగబెడుతున్నాను, ఉప్పేసి కొద్దిగా వేడి నీళ్ళు కాంచుతున్నా. ఇక్కడ చూడండి హనీ కూడా శారీ కట్టుకొనే ఉంది, అది స్కిట్లోది. ఇంకా అలాగే పైకి వచ్చేసాం, టైం లేదనమాట, ఒక్క నిమిషం కూడా కూర్చునేంత టైం అయితే లేకపోయింది మాకి. ఇంకా వెంట వెంటనే అన్ని పనులు కూడా చేసేసుకుంటూ ఉన్నాం. సండే అంటాం కానీ ఎన్ని పనులు ఉంటాయో సండే రోజున. పెద్ద మనిషిలా కనిపిస్తుంది కదా హనీ శారీ కట్టింటే. ఇంకా కాఫీ కూడా అందరం తాగేస్తున్నాము. కాఫీ అయిపోయిన తర్వాత రొట్టెలు అయితే చేస్తున్నాము. మీరు ఎవరైనా స్కిట్ చూడకుంటే అత్త కోడలు, అత్త వర్సెస్ కోడలు అనేసి స్కిట్లు చేస్తున్నాము. మీరు ఒకసారి చూడండి, మా షార్ట్ వీడియోస్లో ఉంటాయి. ఎలా వచ్చాయో కూడా కామెంట్ చేయండి. ఆ స్కిట్ కొంచెం కష్టపడుతున్నాము, టైం అయితే ఎక్కువ తీసుకుంటుంది. ఆ డైలాగ్స్ అన్నీ కూడా చెప్పాలి కదా, పాప కూడా చెప్పాలి, ఆ పాపకు నేర్పించాలి, కష్టమైతే ఉంటుంది. చూడండి, చూసి వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి ఎలా ఉందో, ఇంకా ఎలాంటివి చేయాలో కూడా మీరు కామెంట్ చేస్తే దానికి తగ్గట్టుగా మేము కూడా చేయడానికి ప్రయత్నిస్తాము. ఇంకా ఇక్కడ చూడండి కాఫీ వాళ్ళు కలిపిచ్చేసాను, నేను కూడా పక్కన పెట్టేసుకొని అది కొద్దిగా చల్లారని అనేసి ఇంకా పిండి కూడా వాటర్లోకి వేసేసి వేడి నీళ్ళు ఉన్నాయి కదా అందులోకే వేసి ఇలా కలిపేస్తున్నాను. ఇలా కలపడం వల్ల మనకు రొట్టె అనేది ఎక్కడ విరిగిపోకుండా బాగా స్మూత్గా బాగుంటుందండి, సాఫ్ట్గా ఉంటుంది పిండి. రొట్టె తట్టేటప్పుడు కూడా బాగా తిరుగుతుందనమాట చేతి కింద. ఇంకా హనీనే కింద నుంచి బండ కూడా ఎత్తుకొని వచ్చేసింది, రొట్టె బండ. కూర్చుంటుంది చూడండి కాఫీ తాగడానికి నా పక్కన వచ్చి కూర్చుంటుంది. అసలు శారీ కట్టుకోవాలంటే కొంతమంది పిల్లలు ఇష్టపడరు, కానీ మా హనీకి అయితే చాలా ఇష్టము, బాగా కట్టించుకుంటుంది. చాలాసేపు శారీలోనే ఉంటుంది. నేను కూడా శారీలో అంతసేపు ఉండలేను అనమాట, కానీ హనీ ఎంతసేపు అయినా శారీలోనే ఉంటుంది. చూడండి నా అంత ఉంది ఒకేసారి పక్కన.
ఇంకా ఇద్దరము అయితే ముచ్చట్లు వేసుకొని కాఫీ తాగుతున్నాము ఇద్దరము. చాలా హ్యాపీగా ప్రశాంతంగా ఉందండి మిద్ది పైన అయితేనా. నాకైతే అట్లనే ఇష్టం అనమాట, బాగా ప్రశాంతంగా ఆ వాతావరణంలో కూర్చొని ఉండాలంటే. కానీ నాకు అంత టైం ఉండదు ఆ ఉండడానికి కూడా. ఆ సండే ఒక్క రోజున ఎన్ని పనులో ఉంటాయి, ఉన్న దాంట్లోనే నేను టైం అనేది అడ్జస్ట్ చేసుకొని నేను చేసుకుంటూ ఉంటానన్నమాట. ఇంకా మిద్ది పైన కూడా రొట్టెలు కాలుస్తున్నాను. అమ్మని రామంటే రాలేదనమాట వీడియోలోకి, వద్దు వద్దు అంటోంది. ఇంకా నేనే కాలుస్తూ ఉన్నాను, ఒక పక్క రొట్టె తట్టుతూ ఉన్నాను. ఈజీగానే చేసేసుకోవచ్చు ఒక్కరే అయినా రొట్టె తట్టడము, అలాగే కాల్చుకోవడము. ఆ సిమ్లో పెట్టేసుకొని మనం కాల్చామంటే రొట్టె కూడా బాగా అంటే చాలా మెత్త మెత్తగా ఉంటే కూడా ఇష్టపడరు అనమాట ఇంట్లో. కొంచెం నిదానంగా దాన్ని కాల్స్తేనే రొట్టె బాగుంటుంది అనమాట. అన్ని పక్కల కాలితే రొట్టె టేస్ట్ ఉంటుంది. యాలబడిపోతే రొట్టెలు బాగుండవు అనమాట, తినడానికి కూడా అంత టేస్ట్ అనిపించదు. ఎప్పుడైనా ట్రై చేయండి. చిన్న మంట పైననే మనము ఒక్కొక్క పక్క నుంచి కాల్చుకుంటూ వస్తే రొట్టె అన్ని పక్కల కాలిందంటే కొంచెం గట్టిగా ఉండాలి ఆ రొట్టె. అప్పుడు మనం కర్రీ లేకపోయినా కూడా ఉత్త రొట్టె తిన్నా కూడా అంత టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. కట్టెల పొయ్యి మీద రొట్టెలు చేయడం ఇంకా బాగుంటుంది, కాలడం కూడా చాలా బాగా కాలుతాయి. ఆ కట్టెల పొయ్యిది పొయ్యిగడ్డ ఉంటుంది కదా, ఆ పొయ్యిగడ్డ మీద అన్నీ కూడా ఇలా పెట్టేవాళ్ళు అనమాట, అలా పేర్చేవాళ్ళు. ఆ శాకానికి రొట్టెలు అనేది ఇంకా బాగా గట్టి పడతాయి. కట్టెల పొయ్యి మీద చేయడం వల్ల టేస్ట్ అనేది కర్రీస్ కానీ రైస్ కానీ ఇలా రొట్టెలు కానీ చాలా అంటే చాలా బాగుంటాయి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అమ్మ కూడా చూడండి, ఇంకా నేను ఒక్కదానే చేస్తున్నాను అనేసి టైం అవుతుంది, ఇంకా పొద్దు మునుగుతుంది అనేసి అమ్మ వచ్చింది తిప్పేయడానికి. ఇంకా అమ్మ కూడా చిన్న మంట పైన బాగా కాలుస్తుంది. ఇలాగే రొట్టెలన్నీ కాల్చేసామండి, అయిపోయింది. ఇంకా అమ్మ నేను పెట్టేసుకొని తింటున్నాము. ఇలా గుత్తివంకాయ కర్రీ అంటే నాకు చాలా ఇష్టము. వంకాయ కర్రీ కానీ గోంగూర పప్పు అంటే చాలా ఇష్టపడతాను. చూడండి, వంకాయ వంకాయే మనం ఒకేసారి ఇలా పెట్టేసుకొని తిన్నా కూడా సూపర్గా ఉంటుందండి టేస్ట్, చాలా బాగుంది. ఇప్పుడు టైం వచ్చేసి 5:30 అయ్యింది. ఇంకా అక్కడ తినేసి మళ్ళీ అవన్నీ కూడా సామాన్లు కిందకి చేర్చేసరికి 6 అయిపోయిందండి. ఇంకా 6 o'clockకి మళ్ళీ మేము చర్చికి అయితే వెళ్ళాలి కదా, ప్రాక్టీస్ ఉంటుంది. క్రిస్మస్ నెల కాబట్టి స్కిట్లు, డ్యాన్సులు, సాంగ్స్ ఇవన్నీ ప్రాక్టీస్ ఉంటుంది కాబట్టి పిల్లలకు అందరికీ, పిల్లల్ని కూడా తీసుకొని వెళ్తున్నాను. ఇంకా మళ్ళీ మా లక్కీకి 10th class కాబట్టి ఆమెకు ఎగ్జామ్స్ ఉన్నాయనేసి నెక్స్ట్ డే మార్నింగ్ ఎగ్జామ్ ఉందనేసి నైటే మళ్ళీ నేను 6:30కి మళ్ళీ తీసుకెళ్ళి హాస్టల్లో వదిలేస్తున్నాను. ఇంకా టైం అయితే ఎక్కడా కొద్దిసేపు కూడా కూర్చున్నట్లు లేదు, ప్రశాంతంగా వంట చేసేటప్పుడు ఒక్కటే అనిపించింది కూర్చొని చేయడం బాగుండింది.
ఇంకా పాపను వదిలేసి మళ్ళీ రిటర్న్ అయితే వచ్చేస్తున్నాను. మళ్ళీ ఇక్కడ నుంచి చర్చికి వెళ్ళిపోయామన్నమాట. 7కి 7:30కి అంతా చర్చిలోకి వెళ్ళిపోయి మళ్ళీ 9 o'clockకి ఇంటికి వెళ్ళాము. ఈ వీడియో మీకు నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్ కూడా చేయండి. మీకు నచ్చినట్లయితే sadda rotte అలాగే గుత్తివంకాయ కర్రీ నా స్టైల్లో కూడా మీరు ఒకసారి ట్రై చేయండి. తెలిసిన వాళ్ళైతే వదిలేయండి, తెలియని వాళ్ళైతేనే ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ కూడా చేయండి. Okay, thank you for watching అండి. బాయ్ అండి.